వాక్యంలోకి వెళ్ళే ముందు అందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ ఉందా లేదా? మాకు అడ్రస్ లేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎక్కడి నుంచి వచ్చారంటే ఒక అడ్రస్, శంకర్ గారికి ఒక అడ్రస్, రవికి నా పేరు చెప్పకుండా అందరి పేరు చెప్తావేంటి వాడికి ఒక అడ్రస్, ఆనందగాడికి వాడికి ఒక అడ్రస్, అబ్రహాం గాడు ఎక్కడి నుంచి వచ్చాడంటే వాడికి ఒక అడ్రస్, కుమారాంటి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆమెకు ఒక అడ్రస్. వాక్యము చెప్పేటప్పుడు చాలామంది అంటారు కదా, నా కోసమే చెప్తున్నట్లుంది, నా కోసమే. ఎవరి కోసం చెప్పమంటావు? హల్లెలూయా. ఎవరి కోసం చెప్పమంటావు? దేవుడు అడ్రస్ చెప్తే చాలా స్పష్టంగా ఉంటుంది. దేవుని మాట ఎందుకు మార్చాలనుకుంటున్నావు? ఎవరి కోసం చెప్పాడు దేవుడు అంత స్పష్టంగా? ఏం చేస్తుంటాడు ఆ వ్యక్తి? మంచి పని చేసాడా, చెడ్డ పని చేసాడా, మేలు పని చేసాడా, కీడు పని చేసాడా, ఏమైనా పాపంగా చేసాడా దేవుడు చెప్పిన వ్యక్తి? హల్లెలూయా. మనం ఏమనుకుంటామంటే చెప్తే చెప్పావు కానీ అంత స్పష్టంగా చెప్తారా? అంత స్పష్టంగా చెప్పకు. అంత స్పష్టంగా దేవుడు నీతో మాట్లాడకపోతే నీ లోపాలు ఎప్పుడు సరి చేసుకుంటావు సంగమా? వచ్చిపోయేదానిగానే ఉంటావా? వచ్చి కూర్చుని వెళ్ళిపోయేదానిగానే ఉంటావా? సరి చేసుకోవా? పాత్ర కడుక్కోవా? ఆ ఎంగిలి పాత్రలోనే పెట్టుకుని తినేస్తావా? ఆ ఎంగిలి పాత్రలోనే టీ పోసుకుని తాగేస్తావా? ఆ ఎంగిలి ఎంగిలి ఆ వంట గిన్నెలోనే మళ్ళీ తయారు చేసేసుకుంటావా? కడుక్కోరా? ఎందుకు చూపిస్తున్నాడు ప్రభు? కడుక్కోవడానికి. ఎందుకు చూపిస్తున్నాడు ప్రభు? ఒప్పుకోవడానికి. ఎందుకు మాట్లాడుతున్నాడు దేవుడు నిన్ను? నువ్వు మారడానికి. అంత స్పష్టంగా చెప్పకండి అంటే స్పష్టంగానే ఉంటుంది. నీ అడ్రస్ స్పష్టంగా లేదా? ఇదివరకు కార్డులు ఉండేవి, తోక కార్డులని అవని ఇవని లెటర్స్ ఉండేవి. ఒక ముక్క తప్పు రాస్తే ఎక్కడికి వెళ్ళిపోద్ది? అది వెనక్కి వెళ్ళిపోతుందా? పోస్ట్ బాక్స్లోనే ఉంటుంది అది. ఒక నెంబర్ కొట్టేటప్పుడు ఒక నెంబర్ రాంగ్ కొడితే ఎవరికి వెళ్ళిపోతుంది? వేరే వాడికి వెళ్ళిపోతుంది. అయ్యో రాంగ్ నెంబర్ సారీ అని పెట్టేస్తావు. ఏ అన్ని నెంబర్లు కరెక్ట్ కొట్టలేదు కనుక. అంటే అన్ని నెంబర్లు కరెక్ట్గా ఉంటే నీ దగ్గరకు వస్తుంది, నీ దాకా వస్తుంది, నువ్వు మాట్లాడతావు, సంతోషాన్ని పంచుకుంటావు, బాధను పంచుకుంటావు, ఆనందాన్ని పంచుకుంటావు, ఏవో ఒకటి మాట్లాడుతూ ఉంటావు. నెంబర్ సరిలేకపోతే మాట్లాడగలుగుతావా? దేవుడు నీ దగ్గరికి నేరుగా వస్తుంటే నువ్వెందుకు బాధపడుతున్నావు? దేవుడు స్పష్టంగా నీ ఎదుటికి వస్తుంటే ఎందుకు రిజెక్ట్ కొడుతున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు సరవలేకపోతూ ఉన్నారు? ఎప్పుడు వాడబడతావు? ఎప్పుడు వాడబడదాం? బీపీలు, షుగర్లు, సర్వ రోగమంతా దేహంలోకి వచ్చేసిన తర్వాత బాడీ అంతే కదండి. మరి ఒక వయసు అయినప్పటికీ అవన్నీ వచ్చేస్తాయి. మీకేంటి, అందరికీ వస్తాయి. రాలేని వాళ్ళు ఎవరు ఏముండరు. వాటితో కూడా ఉంటే అవి వాటి పని అవే, దేవుని పని దేవునివే జరుపుకుంటూ పోవాలి. అవి వచ్చినాయి అని చెప్పి షాక్ చెప్తామా?
బాగాలేదు అందమా? మరేమనాలి? ఇంతే శరీరం, ఈ రోజైనా నాకు రోగం, రోజు రోగమేగా, ఈ రోజైనా నాకు వ్యాధులు, రోజు బలహీనతలే కదా, ఈ రోజు ఎందుకు నేను ఎట్లా అనుకోవాలని మనం సమర్థించుకుంటే ఆగిపోతాం. సమర్థించుకోకుండా మనం ఏం చేయాలి? ముందుకి సాగాలి, ముందుకే సాగాలి. ఎక్కడ ఆగడానికి వీర్లేదు. పాడడం ఆగడ ఆగ ఆగడానికి వీర్లేదు, ప్రార్థించడం ఆగడానికి వీర్లేదు. ఓపిక ఉన్నా ఓపిక లేకపోయినా, శక్తి ఉన్నా శక్తి లేకపోయినా, ఏమున్నా దేవుడు నేరుగా నీ దగ్గరికి వస్తుంటే, దేవుడు నేరుగా నీతో మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు సరికాలేకపోతున్నావు? రేపు ఇరవై ఆరో సంవత్సరం ఈ రోజు నువ్వు సర్రవి వెళ్ళాలి. స్తోత్రం. ఈ శాపము, ఈ నష్టము, ఈ కీడు, ఈ అక్రమము, ఈ అవినీతి ఏది నీతో పాటు రేపటి దినం రావడానికి వీర్లేదు. కొత్త ఫోన్ కొనుక్కుంటారు, కొత్త డైరీ కొనుక్కుంటారు, అందరూ మారిపోయి ఆది కాండం మొదలు పెట్టేస్తారు. మళ్ళీ చదవడం, బైబిల్ రీడ్ చేయాలి కదా. మరి సమర్పణ చేసేసుకుని సంఘాల్లో వాక్యాలు విని, సెల్ ఫోన్లో వాక్యాలు విని తీర్మానం చేసేసుకుంటావు. ఎన్ని రోజులు నీ తీర్మానం? మహా కాదంటే జనవరి వారం బిగ్గ వారం. మళ్ళీ ఆదివారం వచ్చినప్పటికీ జనవరి నెలంతా కాదు, డైరీ రాయడం మొదలు పెడతావు. ఎన్ని రోజులు? నాలుగు రోజులే. బైబిల్ చదవడం ప్రారంభిస్తావు. ఎన్ని రోజులు? నాలుగు రోజులే. సమర్పణ చేసుకుని ప్రార్థన చేయడం మొదలు పెడతావు. ఎన్ని రోజులు? నాలుగు రోజులే. అయ్యో అందుక లేదు లేదు లేదు. యేసును చూడండి, ఆయన నాలుగు రోజులే లేడు పరిపూర్ణంగా. భక్తులను చూడండి, రెండు రోజులే లేరు పరిపూర్ణంగా. వాళ్ళు ప్రాణమున్నంత వరకు, హల్లెలూయా, ఏమున్నంత వరకు? ప్రాణమున్నంత వరకు వాళ్ళు నమ్మకముగా ఉన్నారు. నీవేం చేయాలి? నీ దీపము ఆరిపోయేంత వరకు నమ్మకముగా ఉండాలి. ఎవరి అడ్రస్ దేవుడు స్పష్టంగా చూపించాడు అని అంటే దావీదు అడ్రస్. హల్లెలూయా. నాతానులాగా దేవుని సేవకులుగా మేముండాలి. రేపు రాబోయే సంవత్సరంలో దావీదులా మీరుండాలి. స్తోత్రం. దావీదు ఏం చేశాడు, నాతాను ఏమని మాట్లాడాడని చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. నాతాను ప్రవర్తలా ఉండాలి మేము. హల్లెలూయా. అలా చూడంగానే చెప్పగలగాలి. స్తోత్రం. అభిషేకం కొరకు ఎదురు చూస్తున్నా నేను. మేము ఎలా ఉండాలి? రేపు సంవత్సరం ఎలా ఉండాలి? రేపు నుంచి ప్రారంభం ఎలా ఉండాలి? నాతాను ప్రవర్తన, నాతాను ప్రవర్త ఎలా ఉంటాడో, ఏ అభిషేకంతో ఉంటాడో అభిషేకంలోకి మేము దావీదు ఎట్లా ఉన్నాడో దావీదులా మీరు. హల్లెలూయా. నాతానికి దావీదుకి దగ్గర సంబంధం ఉంది. వాళ్ళు నాతాను ఏది దాయకు చెప్పాడు, దావీదు అన్ని ఒప్పుకుంటూ వచ్చాడు. సంఘం ఏం చేయాలి? కప్పుకోవాలా, ఒప్పుకోవాలా? ఒప్పుకోవాలి.
సరిదిద్దబడాలి, లోపాలు సరి చేసుకోవాలి. ఎట్లా చెప్తే ఎట్లా, అలా అనుకుంటే ఎలా అనుకుంటే బైబిల్ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. నువ్వు మారాలి. ఎలా మారాలి? పరిపూర్ణంగా మారాలి. ఎలా మారాలి? దేవుడు ఏమని మాట్లాడాడు ఈరోజు మీకు చూపించాలని మీ ముందుకు వచ్చాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి. అంతకు ముందు ఎలా ఎలా ఉండాలంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన సువార్త ప్రకటించాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయము మొదటి చదువు ఒకసారి. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. హల్లెలూయా. దేవుని సువార్త ఎలా ఉండేదో తెలుసా? మారు మనసు కొరకు. దేవుని సువార్త ఎలా ఉండేదో తెలుసా? పాప క్షమాపణ కొరకు. దేవుని సువార్త ఎలా ఉండేదో తెలుసా? రక్షణార్థమైన మారు మనసు. ఈరోజు సువార్త లేదు, పాప క్షమాపణ లేదు, రక్షణ లేదు, ఏమీ లేదు, ఒక వాక్యం కూడా లేదు. సర్దా ఏం చెయ్యం మరి? మనం అలా ఉండకూడదని బోధలు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో సంచరించేటప్పుడు దేవుని రాజ్యం కొరకే ఆయన ప్రకటిస్తూ ఉండేవాడు. ఆయన ఆయన సువార్త చెప్పేటప్పుడు మారు మనసు పొందుడి. హల్లెలూయా. మరి నువ్వు ఎప్పుడు మారుతావు బిడ్డ? యేసయ్యలో ఉన్నది ముఖ్యమైన ఉద్దేశం మారు మనస్సు పొందడం. హల్లెలూయా. మనం పాట పాడతాం, మారు మనస్సు పొందని తీరను, జీవ గ్రంథమందు లేని పేరును. మారు మనసు లేకపోతే జీవ గ్రంథంలో నీ పేరు ఉండదు. నీ పేరు ఎక్కడుండాలి? జీవ గ్రంథంలో ఉండాలి. జీవ గ్రంథంలో ఉండాలంటే నువ్వేం చేయాలి? మారు మనసు పొందాలి. నేను మారు మనసును ఇంకా పొందను అనుకోకండి. మారు మనసు మారు మనసు చాలా అవసరం. దేనికి అవసరం? నీ వ్యక్తిగత జీవితానికి అవసరం. ఇంకా దేనికి అవసరం? దేవుని సంఘానికి మారు మనసు ఉండాలి. సంఘానికి మారు మనసు, వస్తున్న వారికి మారు మనసు ఉండాలి. మారు మనసు లేకపోతే చాలా కష్టము. ఇక్కడ ఆయన ఏమన్నాడో తెలుసా? ఏమని ప్రకటించాడో తెలుసా? పదిహేనవ వచనం చూడు. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్మమ్మ. హల్లెలూయా. ఏమంటున్నాడు ఆయన? కాలం సంపూర్ణమైపోతుంది. ఒక రోజు వచ్చింది అని అంటే నీ ఆయుష్ తరుగుతుంది. మరొక సంవత్సరం వచ్చిందంటే నీ జీవితం తగ్గుతుంది. రేపటి రోజు నీ బలాన్ని తగ్గించే రోజు, రేపటి రోజు నీ శక్తిని కుదించే రోజు, రేపటి రోజు నీ ఆయుష్ను తగ్గించే రోజు. రేపటి రోజులు ఏం మంచివి కాదండి. ఆ రోజులు బాగుండాలని కదా యేసు పాదాల దగ్గర ఏడు గంటలకు తపస్సు చేసాం. బాగుండాలయ్యా, బాగుండాలయ్యా, నువ్వుంటేనే బాగుంటామయ్యా. ఈరోజు చాలామందికి బాగులేదు.
బాగున్నట్టుగా ఉన్నారు కానీ కానీ నీకు ఏమీ లేకపోయినా నువ్వు బాగున్నావు. ఎవ్వరు లేకపోయినా నువ్వు బాగున్నావు. ఎందుకు బాగున్నావు అంటే నువ్వు క్రీస్తులో ఉన్నావు. క్రీస్తులో ఉన్నావు కనుక నువ్వు బాగున్నావు. ఇక్కడ ఆయన అంటున్నాడు కదా, కాలం పరిపూ సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించింది. మారు మనసు పొందాలి. దేవుని రాజ్యం సమీపిస్తుంది. దేవుడు నేడో రేపో రాబోతూ ఉన్నాడు. దేవుని రాజ్యం కోసం చెప్పేవాడు ఒక్కడు లేడు. ఉన్నారా? లేడు. దేవుని కోసం సిద్ధం చేసేవాళ్ళు ఒక్కరు లేరు. వేటి వేటి మీదనో ఆధారపడుతూ ఉన్నారు. దేవుడు వస్తున్నాడు అని దేవుని స్వరం వినిపించట్లేదు. మారు మనసు పొందండి అని చెప్పేవాళ్ళు లేడు. మారు మనసు పొందమంటే ఎవరు వస్తారు నీ దగ్గరికి అని అనుకుంటే ఆ నలుగురు రావడమే కావాలి మాకు అనుకుంటున్నాడు సేవకుడు. మరి ఎప్పుడు మారు మనసు పొందేది? ఎప్పుడు దేవుని ఇష్టం నెరవేర్చేది? మీరు మేము అయితే దేవునికి వ్యతిరేకముగా ఉండడానికి వీర్లేదు. మనం ఎలా ఉండాలో తెలుసా? చాలా స్పష్టంగా దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడో తెలుసా? యాభై ఒకటో కీర్తనలో మనకి కనిపిస్తుంది. ప్రధాన గాయకునికి దావీదు బత్షెబ బత్షెబ యొద్దకు వెళ్ళిన తరువాత నాతాను అను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు రచించిన కీర్తన. ఏంటంట దావీదు ఎప్పుడు రాశాడంటే కీర్తన? అడ్రస్, దావీదు అడ్రస్ వచ్చేసిందా? ఒక్క మాటలో హలో నీ అడ్రస్ కూడా వచ్చేస్తుంది. దేవుడు ఏది? దావీదు. దాసే దేవుడా, దాసే దేవుడి దగ్గరకు వచ్చి దాసే దేవుడు అంటున్నావు నువ్వు. ఎవరి ఎదురుకు వచ్చావు నువ్వు? దావీదు ఎవరి ఎదుటికి వెళ్ళాడు? దేవుడి ఎదుటికి వెళితే రహస్యలాగు దాగు. దేవుడు లేని దగ్గరికి వెళ్ళు, అక్కడ హీరో నువ్వే. దేవుడు నా దగ్గరికి వెళ్ళు, అక్కడ జీరో నువ్వే. హల్లెలూయా. దేవుడు లేని కాడ నువ్వు హీరో, దేవుడున్న కాడ నువ్వు జీరో. ఎందుకని? అక్కడ నీవన్నీ కనిపిస్తాయి. Down down down. హల్లెలూయా. అమ్మో అంతటి దాన్ని నేను కాదు, అంత వ్యక్తిని నేను కాదు. దేవుడు లేని దగ్గరికి వెళ్తే సూపరే సూపరు, దేవుడున్న కాడ మాత్రం సూపర్ ఏమి కాదు. దావీదు కీర్తన గ్రంథంలో ఏమనంటున్నాడంటే, దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తరువాత నువ్వు ఏం చేస్తున్నావు? అవి ఎందుకు కప్పు పెట్టు దేవుడా అంటున్నావు? పాత రోత జీవితాన్ని విడిచిపెట్టాలి దావీదుకు వలె. స్తోత్రం. నీలో చీకటి, నీలో పాపము ఉండడానికి ఏమాత్రం వీర్లేదు. నువ్వు ఎవరి దగ్గర ఉన్నావో తెలుసా? నాతాను ప్రవక్త దగ్గరున్నావు. హల్లెలూయా. దావీదు ఒప్పుకోవడానికి, దావీదు బ్రతికిపోవడానికి, దావీదు దేవుణ్ణి నమ్మాడు. దావీదు నాతాను మాట లోబడ్డాడు. హల్లెలూయా. నువ్వు బ్రతికిపోవాలన్నా నీకు వ్యక్తి నీకు ఒక ప్రవర్త ఉండాలి. హల్లెలూయా. ఆ ప్రవర్త నీ లోపాలు చూపిస్తాడు.
ఆ ప్రవక్త నిన్ను సరిచేస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఏం చేసి వచ్చావు? హిజ్కియాను నిలదీసినట్లుగా ప్రవక్త నిన్ను నిలదీస్తాడు. ఇక్కడ వాక్యం అంటుంది, దావీదు బత్షెబతో పోయిన తరువాత అతని యొద్దకు వచ్చి మాట్లాడడం ప్రారంభించాడు. అతని యొద్దకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు నాతాను ఏమని మాట్లాడాడనేది తర్వాత చెప్తాను. దావీదు తన పాపాన్ని ఎట్లా జ్ఞాపకం చేసుకున్నాడో చూద్దాం. పాపాలు పరిహరించట్లేదు, మారు మనస్సు లేదు. మారు మనస్సు మనిషికి మోక్షం. హల్లెలూయా. ఈరోజు మోక్షం లేకుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. దోషము నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు. ఏమంటున్నాడు? ఎన్ని దోషాలయ్యా, ఎన్ని పాపాలయ్యా, ఎంత వినీతయ్యా, ఎంత అక్రమమయ్యా, ఇవి కడిగయ్యా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నువ్వు దోషే దోషాలు కడగమని ప్రార్థించావా? ఎన్ని దోషాలు ఎవరికి తెలియకుండా చేసిన దోషాలు, ఎన్ని పాపాలు ఎవరికి తెలియనివి, ఎన్ని బూతులు, ఎన్ని సరస్వతులు కడిగయ్యా, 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 కడిగయ్యా. ఎంతమంది కడిగయ్యా కడిగయ్యా అని అంటూ వచ్చారు. ఏది ఆరాధన, ఏది పండుగ? కడుక్కోవడం పండుగ. హల్లెలూయా. దావి దావీదు అంటున్నాడు కదా, నా దోషము పోవునట్లుగా నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను నన్ను పవిత్రపరచు. హల్లెలూయా. పవిత్రపరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి ప్రియ యేసు నిర్మించితిని, ప్రియమారనా హృదయం మృదమారవసింతును, అయాంతరంగమున ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు. తీర్మానం, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు పావిత్రపరచుము, ప్రతి పాపమును కడిగి పావిత్రపరచుము తండ్రి.
ప్రతి పాపమును కడిగి స్తోత్రం. ప్రతి చోట హల్లెలూయా, ప్రతి చోట నువ్వు క్రీస్తుకు సాక్షిగా ఉండాలి. అలా ఎక్కడో దావీదు క్రీస్తుకి సాక్షిగా ఉండలేకపోయాడు. దావీదు కడుక్కోవడం చేయడం గొప్ప కాదు, చేయడం అందరూ చేస్తారు, కడుక్కోవడం గొప్ప. నీ రోజు నువ్వు సమస్తం ఒప్పేసుకోవాలి. ఎప్పుడు వదిలేస్తారా? ఎప్పుడు ఇంట్లోకి పోయి బెడెక్కేద్దాం అనుకోకండి. క్రిస్మస్ ఆరాధన చూసుకుని మీరు అందరూ వెళ్ళిపోయారు. మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత ఓ చున్నీ మీద వేసుకుని బోర్ని ఏడ్చాను. ఎప్పుడు పడుకోవట్లేదు. కుదిరినప్పుడల్లా మీరు అందరూ మంచాల మీదే ఉంటారు, మేము తప్ప. డే అండ్ నైట్ బెడ్ మీదే ఉంటారు మీరు అందరూ. ఈ రోజు కూడా బెడ్ మీదే ఉండాలనుకోకు. కడిగేసుకోండి, కడిగేసుకోండి, పాపాలు కడిగేసుకోండి, దోషాలు కడిగేసుకోండి, అపవిత్రత కడిగేసుకోండి. ఈ దోషాలను బట్టే నీ పేరు పోతుంది, ఈ దోషాలను బట్టే నీ అభివృద్ధి రావడం, ఈ దోషాలు బట్టే ఆశీర్వాదం రావట్లేదు, ఈ దోషాలను బట్టే మంచి పదార్థాలను అనుభవించలేకపోతున్నావు. వీటన్నిటిని కడుక్కుంటే ఆశీర్వాదమే ఆశీర్వాదం. హల్లెలూయా. ఎలా కడుక్కోవాలో వాక్యం వింటున్నప్పుడు నేర్చుకోండి. ఇక్కడ వాక్యం వింటున్న తర్వాత నీ హృదయాల్లో సమర్పణ చేసుకుని కడిగేసుకోండి. నేను ద్రోహిని ప్రభువా, నేను కూడా అలానే పాపం చేశాను, దావీదు కడుక్కున్నట్లుగా నేను కడుక్కోవడం నాకు రావట్లేదు. హల్లెలూయా. నాతాను ప్రవర్తన మా ఎదుట ఉన్నప్పటికీ, లోపాలు చూపించేవాళ్ళు మా ఎదుట ఉన్నప్పటికీ, సరి చేస్తున్నవారు మా ఎదుట ఉన్నప్పటికీ ఒప్పుకోలేని దౌర్భాగ్యుణ్ణి, దౌర్భాగ్యురాల్ని స్వామి. దావీదు అంటున్నాడు కదా, నా దోషాలు పోవునట్లు నన్ను బాగుగా కడుగు, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అంటున్నాడు. నా అతిక్రమములు నాకు తెలుస్తున్నాయి. ఎన్ని నీచ కార్యాలు చేస్తున్నావో గుర్తు చేసుకున్నావా? ఎంత మోసం చేసావో, ఎంత ద్రోహం చేసావో, ఎన్ని పనికి మాలిన పనులు చేసావో జ్ఞాపకం చేసుకున్నావా? ప్రభువా, రేపు నుంచి అయినా ఈ అక్రమంలో ఉండనయ్యా, రేపు నుంచి అయినా ఈ అవినీతిలో ఉండనయ్యా, రేపు నుంచి అయినా మారుతాను ప్రభువా. అయ్యో ఇంతలా నష్టపోయానయ్యా, నిన్ను కాల తన్నుతున్నానయ్యా. తెలుస్తున్నాయా? దావీదు తప్పు దావీదుకు తెలిసింది గనుక దావీదు హీరో అయ్యాడు. దావీదు క్షమాపణలోకి వచ్చాడు. దావీదును నేరుగా దేవుడే క్షమించాడు. హల్లెలూయా. ఎవరు క్షమించారు? పాపం చేసేవాడిని క్షమించే మనసు దేవుడికే ఉంది. దేవుడికి వ్యతిరేకమైన పనులన్నీ చేస్తే దావీదు ఒప్పుకున్నందున సాక్షాత్తు దేవుడే క్షమించాడు దావీదుని. నువ్వు పనికి మాలిన పనులన్నీ చేస్తున్నావు, లేపండి కుర్చీలో కూర్చున్న వారిని. ఒప్పుకున్నావా? నీ దోషం, నీ పాపం తెలిసి చేసినవి, తెలిసి చేసినవి, తెలియక చేసినవి ఏమైనా ఒప్పుకున్నావా? ప్రభువా ఇన్ని పాపాలు చేసినా నేను చావక బ్రతుకున్నాను ప్రభువా, ఇన్ని దోషాలు చేసినా నేను చావక బ్రతుకున్నానయ్యా. అయ్యో అక్కడ సాక్ష్యాన్ని అమ్మేసుకున్నాను, ఇక్కడ సాక్ష్యాన్ని అమ్మేసుకున్నాను, పలానా చోట సాక్ష్యాన్ని అమ్మేసుకున్నాను. నీ సాక్షిగా ఉండవలసిన నేను వారితో కలిసి ఇలాంటి నీచ కార్యాలు, వీళ్ళతో కలిసి ఇలాంటి పనికి మాలిన కార్యాలు, వీళ్ళతో పోయి ఇలాంటి దౌర్భాగ్యపు పనులు ఇట్లా అమ్మేశానయ్యా. అయ్యో ఈ రోజు వరకు నమ్మకంగా ఉంటే ఎంత బాగుండు, వాక్యానుసారంగా నా జీవితం ఉండును కదయ్యా. నిలబడుతున్నారు చాలామంది, పడిపోతూ ఉన్నారు. నిలబడుతూ ఉన్నారు చాలామంది, పడిపోతూ ఉన్నారు. ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు ఏమంటున్నాడంటే, నా పాప నా అతిక్రమములు నాకు తెలిసై ఉన్నవి, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుటే ఉంది. అందుకే క్షమాపణ వచ్చింది. నువ్వు చేసి మర్చిపోతున్నావు. ఏం చేస్తున్నావు? చేసి మర్చిపోతే క్షమాపణ ఎలా వస్తుంది? నీ ఎదుట ఉండాలి. నేను ఇలా చేశాను, ఇలా మాట్లాడాను, ఇలా నేను నిందించాను, ఇలా చాలా మందికి బాధ పెట్టడం తెలుసు అంటాను నేను. బాధ పెట్టి మర్చిపోతే ఎట్లా? బాధ పెట్టిన తర్వాత మర్చిపోకూడదు. ఆ బాధకు నష్టం ఏమొస్తుందో అని ఆలోచించాలి. ద్రోహం చేసి మర్చిపోతే ఎట్లా? ఆ ద్రోహానికి కీడు ఎలాగొస్తుందో ఆలోచించాలి. అమ్మో నేను ద్రోహం చేశాను, ఇదేదో ఒక రోజున పాపం పండి నా మీదకి వచ్చేస్తుంది. దావీదుకి కళ్ళెదురు కనిపించిందంట ఉట్టొచ్చినట్లుగా, నేను ఇలాంటి పనికి మాలిన పనులు చేశానని. ఎంతమంది దావీదులు ఉన్నారు సంఘంలో ఒప్పుకునే దావీదులో? ఎంతమంది నీ లోపం చూపించే సేవకుడు ఉన్నాడు సంఘంలో? సంఘాలున్నాయి, ఎన్నో నక్షత్రాలున్నాయి. తూర్పు దేశపు జ్ఞానులు నడిపించే నక్షత్రము ఒక్కటి మాత్రమే ఉంది. నీ సేవకుడు నక్షత్రమేనా? నీ సేవకుడు నక్షత్రమైతే నువ్వెందుకు ఇంకా అజ్ఞానిగా ఉంటున్నావు? ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, నా అతిక్రమములో నాకు తెలిసై ఉన్నవి అంటే ఏం చేసావో నీకు తెలియదా? వాక్యం ద్వారా చూపిస్తే ఒప్పుకుంటావా? వాక్యం ద్వారానో దావీదు ద్వారానో చూపిస్తే అప్పుడు అయ్యో నేను కూడా దావీదులాగే ఉన్నాను.